Welcome to A P Today News. Visakha Bheemili P M Palem police స్టేషన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఏసీపీ బి సునీల్ కామెంట్స్. పోతిన వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని పిఎం పాలెం పోలీసులను ఆశ్రయించారు. నాకు ఇద్దరు పిల్లలున్నారు, అందులో ఒకరిని చంపేస్తామని బెదిరిస్తున్నారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పిఎం పాలెం పోలీసులను ఆశ్రయించారు. ఇరవై లక్షలు ఇవ్వకపోతే మీ కొడుకుని చంపేస్తామని బెదిరించారని కంప్లైంట్ ఇచ్చారు. ఐదు లక్షలు పిక్కొకటి పెట్టి సాంకేతిక కళాశాల వద్దకు రమ్మని పిఎం పాలెం పోలీసులకు చెప్పడం జరిగింది. కంప్లైంట్ చేసిన వ్యక్తితో దారి పొడవునా వీడియో కాల్ మాట్లాడడం జరిగింది. ఇప్పటికే ఇటువంటి మెసేజ్లు ముగ్గురికి పంపించడం జరిగింది. రెండు వేల పదిహేడులో సాంకేతిక కళాశాల నుంచి రిలీవ్ అయ్యాడు. ఆ ముగ్గురికి కూడా ఇదే నెంబర్తో బెదిరించడం జరిగింది. ఈ కేసులో ఎంతో చాకచక్యంగా వ్యవహరించి పిఎం పాలెం సిబ్బందికి అభినందనలు. ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా కూడా ముందుగా సంబంధిత పోలీస్ స్టేషన్కు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. కైని గుట్కా అమ్మినా విక్రయించిన వారిపై ముక్కుపాదం మోపుతాం.
మీరు చూసారు ఎలక్షన్స్ కౌంటింగ్ అంటే ఎంత సెన్సిటివ్ సెన్సిటివిటీ పెరిగిపోయి, ఈ సెన్సిటివిటీ పెరగడం వల్ల ఎక్కువగా దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా నేను కూడా అనుకున్నాను, ఇంకా ఆఫ్ చేశాను. నార్మల్గా నేను అనుకున్నది ఏంటంటే, దించే స్టార్ట్ చేయొచ్చనా? అందరికీ నమస్కారం. నిన్న పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో, విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి నార్త్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. పోతిన వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పిఎంపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను, సార్ ఇట్లా మాకు వాట్సాప్లో బెదిరింపు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయిని చంపేస్తాము, ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది, ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నువ్వు నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఏం చేసామంటే దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము, మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసు ఒక ప్లాట్ చేసాం అన్నమాట. ప్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి మనం ఐదు లక్షలు క్యాష్ ఒకటి పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాం. పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజ్ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఎవరైతే మన కిడ్నాపర్గా అనుకుంటున్నామో కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఆ కంప్లైనెంట్కి చెప్పినప్పుడు ఈ కంప్లైనెంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది. అతను ఫాలో అవుతూ పిఎంపాలెం పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా వెంబడించడం జరిగింది.
వెంబడించిన తర్వాత అతను కంటిన్యూగా అతనికి వీడియో కాల్లోనే ఉన్నాడు. కంటిన్యూగా కంప్లైనెంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. వీడియో కాల్ మాట్లాడి నువ్వు ఎక్కడి వరకు వచ్చావు, ఏంటి, నీ పక్కన ఎవరున్నారు, ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం వీడియో అంతా కూడా చూపిస్తూ వెంటనే పోలీసు వెనక వస్తున్నారన్న విషయాన్ని అతను అర్థం కానికుండా చేయడం జరిగింది. చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట పెట్టు అని చెప్పేసి చెప్పినప్పుడు అక్కడ అమౌంట్ పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత అతను అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీసు అతన్ని క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఇటువంటి మెసేజెస్ ఒక ముగ్గురికి పెట్టడం జరిగింది. ముగ్గురికి పెట్టడం జరిగింది. ముగ్గురికి పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మనం పిలిపించేసి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ కేసులో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చే వాళ్ళని కూడా ఫర్దర్గా మన ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా వైజాగ్ వాళ్ళు
వాళ్ళు మన పిఎం పోలీస్ స్టేషన్ సంబంధం లిమిట్స్
కాదు, లిమిట్స్ కాదు. ఒకళ్ళేమో మనకి ఇప్పుడు కంచరపాలెంలో డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నారు.
చెప్పండి.
పేరు నేను
బెదిరించారని
ఉంది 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 ఎందుకంటే ఇతను టూ థౌజండ్ సెవెంటీన్లో ఇతను సాంకేతిక కాలేజీలో పాలిటెక్నిక్ కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే పోతిన వెంకట్రావు ఉన్నాడో ఈ పోతిన వెంకట్రావు వాళ్ళ బ్రదర్ మొబైల్ షాప్లో ఇతను త్రీ ఇయర్స్ పనిచేశాడు. అంటే వాళ్ళ షాప్ ఓనర్నే ఇతను బెదిరించడం జరిగిందన్నమాట, తెలిసిన వాడు.
అంటే వీడి గురించి తెలిసిన వాడే.
తర్వాత ఇంకొక అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను సాఫ్ట్వేర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ దగ్గర అతను కొంతకాలం పనిచేశాడు.
అరవింద లంక
వాళ్ళ దగ్గర ఏమైనా తీ- తీసుకున్నాడు అమౌంట్?
తీసుకెళ్ళారు.
తీసుకోలేదు తీసుకోలేదు తీసుకోలేదు
ఇతని మీద ఇంతకు ముందు ఏమైనా ఇలాంటి
ఇలాంటివి లేవు.
క్యాష్ అతని దగ్గర ఎలా ఉంది?
అయ్యా
ఇది కంప్లైంట్ క్యాష్ అండి.
ఏ
అది
అది అది complaint cash.
సార్ సార్ మీరు చెప్పండి, లాస్ట్లో క్వశ్చన్స్.
సార్ కంప్లీట్ చేయండి, మన క్వశ్చన్ కూడా అడుగుతున్నారు.
Right right right. తర్వాత అతను మూడో పర్సన్ వచ్చేసి డిమార్ట్లో మేనేజర్గా పనిచేస్తూ ఉంటాడు. అతను కంచరపాలెం ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతను కూడా ఇటువంటి రిటర్న్ మెసేజ్ రావడం జరిగింది. అది మన సిపి గారు వాట్సాప్కి పంపించడం జరిగింది. నిన్న మాకు ఆ వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా చూసినప్పుడు ఆ నెంబర్ ఈ నెంబర్లన్నీ టాలీ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ వెళ్ళడం జరిగింది అనమాట. దాన్ని ముఖ్యంగా ఈ పిఎం పాలెం పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు చాకచక్యంగా ఒక మంచి ప్లాన్ చేసి ఆయన పట్టుకోవడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సిపి గారికి కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. Thank you.
ఇప్పుడు ఎక్కడ
క్యాష్ ఏమి ఇవ్వాల,
two lakhs forty five thousand ఇచ్చారు.
దయచేసి
ఈ two lakhs forty five thousand పెట్టారు, పట్టుకెళ్ళారు.
అక్కడ అక్కడ పట్టుకెళ్ళడం జరిగింది,
ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనం తీసుకున్న తర్వాత పట్టుకున్నాము.
పట్టుకున్నాం.
సరే, ఎక్కడైనా ముద్ద ఎక్కడ?
ముద్దాయి లోకలే. వాస్తవంగా ఇతను వచ్చేసి రాంబిల్లి మండలంలో ఉంటాడు. రాంబిల్లి మండలంలో ఒక విలేజ్ విలేజ్ పర్సన్. ఈ రాంబిల్లి మండలంలో ఉన్నటువంటి పర్సన్ ఇక్కడ ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళ అమ్మమ్మ గారితో కలిసి ఉంటున్నారు
సార్
పిఎం పాలెం ఏరియాలో.
పిఎం పాలెం
కారు కూడా ఆయనదేనా?
ఆయననా లేకపోతే ఎక్కడి నుంచైనా రెంట్ తెచ్చుకున్న కారు?
కారు వాడదేనండి.
కారు వాడిది.
ఏం చేస్తుంది?
వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు, కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు,
జొమాటో.
జొమాటోలో చేశాడు, ర్యాపిడోలో చేశాడు.
సార్ ఒక్కడైనా సార్?
ఒక్కడే. ఇంకెందులో నిన్నటి వరకు మనకి వచ్చినటువంటి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరు ఇన్వాల్వ్మెంట్ లేదు, వీడిది ఒక్కడిదేమో.
వాడి మీద గతంలో ఏమైనా కేసు ఉన్నాయా?
ఆ ముగ్గురు దగ్గర ఏమైనా తీసుకున్నాడంటే
వాడి మీద ఏం కేసు ఉన్నాయి?
ఇంతకుముందు కేసులు లేవు,
అవకాశం ఉన్న ముగ్గురు పేర్లు చెప్పండి
కేసులు వెళ్ళేవాడు.
ఇంతకుముందు వాడి మీద అక్యూజ్డ్గా కేసులు
సార్. ఆ ముగ్గురు పేర్లు మిగతా వాళ్ళు కూడా పంపించండి మెసేజ్లో. పేర్లు ఏమైనా అవకాశం ఉంటే అవి
ముగ్గురు నేను మీకు ఇస్తాం, పేర్లు ఇస్తాం.
అరవింద్ కుమార్ లంక అండి ఒక అతను, అరవింద్ కుమార్ లంక,
సార్ అదే ఫోటో రిలీజ్ చేయండి సార్. ఈయన ఎక్కడ సార్? అరవింద్ కుమార్, అరవింద్ కుమార్ లంక.
అతను పిఎం పాలెం అండి. అతను ఇక్కడ సెటిల్డ్. అతను
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నారు. ఇంకో ఆయన సార్?
అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్
సాఫ్ట్వేర్ ఇంజనీర్.
వయసు ఎంత సార్? డిమార్ట్లో మేనేజర్ ఆయన.
అబ్బాయినా ట్వంటీ ఎయిట్ ఇయర్స్.
అతను ఇక్కడ మన పిఎం పాలెంలో డిమార్ట్లో పనిచేసేవాడు. ఇప్పుడు ప్రజెంట్ కంచరపాలెం ట్రాన్స్ఫర్ అయ్యాడు. ప్రజెంట్ అతను అందుబాటులో లేడు, వస్తే ఎగ్జామ్ చేస్తాం. ప్రజెంట్ ఖమ్మం జిల్లాలో ఉన్నాడు, పని మీద పోయాడు.
ఖమ్మం వాళ్ళ ఎవరికి మదర్కి హెల్త్ బాగాలేకపోతే
సిఐ గారు, ఎస్ఐ గారు అండి కేసు.
సిఐ గారు, తర్వాత టాస్క్ ఫోర్స్ టీం కూడా.
సార్, ఫర్దర్గా వీటిని ప్రజలు ఎలా బయటపడాలని చెప్పి
అంటే
అందరికీ ముఖ్య విజ్ఞప్తి అంటే ఈ నెంబర్ అయితే ఏదైతే మీకు ఇచ్చామో ఆ నెంబర్ ద్వారా ఎవరికైనా వాట్సాప్ కాల్ వెళ్ళి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితులుగా విట్నెస్గా తీసుకుని తదుపరి దర్యాప్తుకి కొనసాగిస్తారు.
మీకు వాట్సాప్
ఎవరైతే కంప్లైంట్ చేస్తారో వాళ్ళు వివరాలను గోప్యంగా ఉంచుతారా?
ఇంకొకటి ఏంటంటే ఎవరైతే
కంప్లైంట్ ఎవరైనా చేస్తే.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వివరాలు గోప్యంగానే ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే, అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండానే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాల్వ్ చేస్తాం.